Welcome to studiontelugu. అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేసిన అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పోలీసులు. ఇటీవల కాలంలో కోనసీమలోని పలు ప్రాంతాల్లో చోరీలకు పాల్పడిన దుండగులు ముగ్గురిని పల్నాడు జిల్లా పమిడిపాడుకు చెందిన జంగా వెంకట్రావు, పల్నాడు జిల్లా ఉప్పలపాడుకు చెందిన దమ్ము సుధాకర్, గుంటూరు జిల్లా శ్రీరామ్ నగర్కు చెందిన కాట్ల కిషోర్ బాబుగా గుర్తించిన పోలీసులు.
ముద్దాయిల నుండి 17 కేసులకు సంబంధించి 400 గ్రాముల బంగారం, 500 గ్రాముల వెండి, 6 సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్న పోలీసులు. కేసును చాకచక్యంగా ఛేదించిన సిబ్బందిని ప్రశంసా పత్రాలతో రివార్డులిచ్చి అభినందించిన జిల్లా ఎస్పీ బి కృష్ణారావు.
జనవరి 11, 12 తేదీలన ఒక ప్రాపర్టీ అఫెన్స్ జరిగింది. ఆ రోజు టవర్ బోల్ట్ అఫెన్స్, అదే ఎంఓ ప్రకారంగా. సో ఆ రోజు మనకి గ్రే ప్రాపర్టీ అఫెన్స్ జరిగిన వెంటనే ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసి మన ఏరియాస్లో సీసీటీవీ ఫుటేజ్, అలాగే కొంత టెక్నికల్ ఎవిడెన్స్ కూడా సేకరించడం జరిగింది. సో దానిపైన మనకు వచ్చిన క్లూస్ బట్టి మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి ఈ టీమ్స్ కోసం వెతకడం జరిగింది. సో దీంట్లో మనకి జంగా వెంకట్రావు, సుధాకర్ మరియు కిషోర్ అని చెప్పి ముగ్గురు ఆ నేరం చేశారని చెప్పి మనకు తెలిసిన వెంటనే ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసి వాళ్ళపైన నిఘా పెట్టడం జరిగింది. సో ఆ ఇన్ఫర్మేషన్ బేస్ మీద ఈరోజు నర్సాపురం దగ్గరలో వాళ్ళ ప్రాపర్టీని డిస్పోజ్ చేస్తుండగా మన వాళ్ళకి దొరికారు. సో ఈ వాళ్ళ కన్ఫెషన్లో కంప్లీట్గా మనకి మన జిల్లాలో 3 కేసులు, మొత్తం 9 జిల్లాల్లో 17 కేసులు వాళ్ళు చేసినట్టుగా నేరం ఒప్పుకోవడం జరిగింది. ఈ ముగ్గురు కూడా ఇంతకుముందు మిర్యాలగూడ డిస్ట్రిక్ట్లో ప్రాపర్టీ అఫెన్స్లో కూడా రిమాండ్కి వెళ్ళున్నారు. ఈ ఎంటైర్ కేసులో మన అమలాపురం టౌన్ సిఐ, అలాగే మన CCS CI Gajendra and entire team చాలా ఎఫర్ట్స్ పెట్టారు. మల్టిపుల్ టైమ్స్ వీళ్ళ కోసం గాలించడం ఇదంతా కూడా. సో ఈ ఎంటైర్ టీమ్ని అభినందించడం జరుగుతుంది. So thank you. 500 grams silver and 6 mobile ఫోన్స్ని seize చేయడం జరిగింది. Thank you. ఈ వాల్యూ ఇప్పుడున్న లెక్క ప్రకారం తీసుకుంటే దాదాపు 40 lakhs worth property అవుతుంది.
టీం కింద ఏర్పడింది.
అంటే వీళ్ళకి ముందుగానే కొంచెం పరిచయాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా నర్సరావుపేటకి చెందిన వాళ్ళు. సో వీళ్ళు రెక్కీ చేసుకుంటూ ఉంటారు కొన్ని, అంటే వాళ్ళు నర్సరావుపేటలో అఫెన్స్ చేస్తే ఈజీగా దొరికిపోతారు, వాళ్ళపైన అనుమానం వస్తుంది అని చెప్పి వారి జిల్లా వదిలేసి మిగతా జిల్లాల్లో రెక్కీ చేసుకొని అనుకూలంగా ఉన్న ఇంటి ఈ విండో అండ్ డోర్ పక్క పక్కన ఉంటాయో అలాంటి ఇల్లుని కొంచెం సెలెక్ట్ చేసుకొని నిర్మానుషంగా ఉంటే కొంచెం అటెంప్ట్ చేస్తూ ఉంటారు. సో అందుకని చెప్పి నర్సరావుపేట కాకుండా మిగతా అన్ని జిల్లాల్లో కూడా వీళ్ళు ఒక అఫెన్సులు మనకి కనిపిస్తూ ఉంటాయి.